నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్ ఆలోచనలు ఎలా ఉంటాయో ఊహించడం సాధ్యం కాదనే టాక్ కొంత వినిపిస్తోంది. అందరూ ఒకవైపుగా ఆలోచిస్తుంటే ఆయన మాత్రం మరోలా కొంత డిఫరెంట్గా వ్యూహాలు రచిస్తూ కొంత పార్టీని నడిపిస్తుంటారు అనే అభిప్రాయం చాలామందిలో ఉంటుంది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ చేదు ఫలితాలు చవిచూశాక కేసీఆర్ వ్యూహరచన పైన కొంత తీవ్రమైనటువంటి చర్చ తెలంగాణలో జరుగుతుంది. అయితే ఈ క్రమంలో అనూహ్యంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు పార్టీలో మరోసారి కొంత ఆసక్తికర పరిణామాలకు దారితీస్తున్నాయి. అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆయన అనుసరిస్తున్నటువంటి తీరు కొంత చర్చకు దారితీస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పాలి. అధికారంలో ఉండగా పదవులు అనుభవించినటువంటి పొలిటీషియన్లు ఒకరొకరుగా పార్టీని వీడి వెళ్ళిపోతున్నటువంటి తరుణంలో గులాబీ బాస్ కొంతమంది మాజీ అధికారులను ఇవాళ పార్లమెంటు బరిలో దింపడం బీఆర్ఎస్ వర్గాల్లోనే కొంత హాట్ టాపిక్గా అవుతోంది. తాజాగా బీఆర్ఎస్ పార్టీ 2 స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పటికే కొంత అనౌన్స్ చేసినటువంటి పేర్లు నాగర్ కర్నూలు స్థానానికి మాజీ ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్, అట్లాగే మెదక్ స్థానానికి మాజీ కలెక్టర్గా పనిచేసినటువంటి వెంకట్రామరెడ్డి పేర్లను కేసీఆర్ ఖరారు చేశారు. ప్రస్తుతం పలువురు సిట్టింగ్ ఎంపీలతో పాటు ముఖ్య నేతలందరూ కూడా బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి ప్రత్యామ్నాయాలు అంటే రాజకీయంగా కొంత అధికార పార్టీని కొంత ప్రత్యామ్నాయంగా చూసుకుంటుంటే ఇక దీంతో పార్టీలో వలసలను ఆపేందుకు క్యాడర్కు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నటువంటి కేసీఆర్ అన్ని ఎంపీ స్థానాల్లో కూడా పొలిటీషియన్లు నమ్ముకునే పరిస్థితిలా కనిపించట్లేదు. పొలిటీషియన్ల కంటే మాజీ అధికారులను బరిలో దింపడమే బెటర్ అని కూడా ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. అందులో భాగంగానే నాగర్ కర్నూలు, మెదక్ స్థానాలకు మాజీ సివిల్ సర్వీస్ అధికారులను ఎంపిక చేయగా వరంగల్ అభ్యర్థి కడియం కావ్య డాక్టర్ కావడం, దీంతో అభ్యర్థుల విషయంలో పూర్తిగా రాజకీయాల నుంచి వచ్చినటువంటి వారిని కాకుండా ఇతర రంగాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని కూడా అభ్యర్థులుగా పిక్ చేసటం ఇవాళ కొంత ఇంట్రెస్టింగ్ టాపిక్గా తెలంగాణలో మారుతోంది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ మొత్తం 17 స్థానాలకు గాను 13 చోట్ల అభ్యర్థులను ఖరారు చేసింది బీఆర్ఎస్ పార్టీ. హైదరాబాద్, సికింద్రాబాద్, నల్గొండ, భువనగిరి స్థానాలకి కొంత పెండింగ్లో ఉంచింది. దీంతో పెండింగ్ స్థానాల్లో కూడా ఎవరిని బరిలో దింపుతున్నారనే సస్పెన్స్ ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులపైన కొనసాగుతోంది. నిజానికి బీఆర్ఎస్తో బీఎస్పీ పొత్తు పరిణామం లేకపోతే ఆర్ఎస్పీ పేరు వినిపించకపోయేది. ఇక మెదక్ స్థానం నుంచి స్వయంగా కేసీఆర్ లేదా హరీష్ రావు ఎవరో ఒకరు పోటీ చేయడం ద్వారా ఇక్కడ టీఆర్ఎస్ జెండా పాతడం ఖాయమనే చర్చ పొలిటికల్ కారిడార్లో గత 2 రోజులుగా వినిపించింది. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఊహించినటువంటి విధంగా బీఎస్పీలో పరిణామాలతో బయటకు వచ్చినటువంటి ఆర్ఎస్పీ గులాబీ కండువా కప్పుకో ఆయన నాగర్ కర్నూలు స్థానానికి కేటాయించగా మెదక్ నుంచి ఎవరూ ఊహించినటువంటి విధంగా మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి పేరు ప్రధానంగా ఇవాళ కేసీఆర్ తెర మీదకి తీసుకొచ్చి తెలంగాణ రాజకీయాలకు ట్విస్ట్ ఇచ్చారని చెప్పాలి. సో ఇక ఈ నేపథ్యంలో మెదక్ అట్లాగే కొన్ని నియోజకవర్గాల్లో మాజీ అధికారులను కొంత రంగంలో దింపినటువంటి నేపథ్యంలో ఇక పెండింగ్ స్థానాల్లో ఎవరిని బరిలో దింపుతారని ఒక ఆసక్తి కొంత ప్రధానంగా ఇవాళ ప్రజల్లో ఉంది. కొంత తీవ్రమైనటువంటి చర్చ ఈ అంశం మీద కలుగుతోంది. సో ఇక ఇప్పటికే కొన్ని పెండింగ్ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ప్రకటించిన తర్వాత కాంగ్రెస్ కూడా కొంత ప్రకటించాలని వెయిట్ చేస్తున్నటువంటి తరుణంలో ఇక కేసీఆర్ ఎవరిని పెడతారనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా కొంత నజర్ పెట్టేటువంటి పరిస్థితి. సో ఈ ఇద్దరు కొంత గెలిచే అవకాశాలు ఉంటాయా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కొత్త ప్రయోగం ఎంతమేర సక్సెస్ అవుతుందనేది మీ అభిప్రాయాలు కామెంట్ రూమ్లో తెలియజేయండి. For more videos please watch hashtag U.